సిటీ ప్రెసిడెంట్
రేపు రా.
అందరినీ పిలిస్తే ఓకేనా? పేరు చెప్పునా? అమీర్ ఫజల్. మీడియా మిత్రులందరికీ ఈరోజు కడప నగరంలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా మద్యం షాపుల్ని అలాగే బార్లని ఎంకరేజ్ చేస్తూ అభివృద్ధిని పక్కన పెట్టింది, దానికోసమే ఈరోజు మేము ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిజంగా ఈరోజు కూటమి పరిపాలన ఎలా ఉందంటే, విద్యా వైద్యం ఎందుకు, విద్యా వైద్యం ఎందుకు, మద్యం ఉంది తాగు ఫుల్లుగా అన్నట్లుంది. అంటే ఇవాళ కడప నగరంలో గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కడప నగరంలో ఉన్న మద్యం షాపులు అవి కూడా ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కేవలం ఐదు మద్యం షాపులే అప్పుడు ఉండడం జరిగింది. ఎలాంటి పర్మిట్ రూములు కానీ ఎలాంటి బెల్ట్ షాపులు కానీ లేవు. అలాగే బార్లు కూడా ఐదు ఆరు బార్లకు మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి కూటమి ప్రభుత్వంలో ఏకంగా ఒకటి కాదు రెండు కాదు ఇరవై ఐదు మద్యం షాపులు కడప నగరంలో వెలిశాయి. అదొకటే కాకుండా వాటికి తోడు పర్మిట్ రూములు, అది చాలా అన్నట్టు మళ్ళా బార్లు సుమారు పది పదహైదు బార్లు కూడా రావడం జరిగింది. నిజంగా ఇదే కడప నగర ఎమ్మెల్యే గారు గతంలో రెండు వేల ఇరవై నాలుగులో కార్నర్ మీటింగ్ అని చెప్పి మన నమస్తే బోర్డు దగ్గర ఉండే స్టేడియం దగ్గర మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఏమనగా, ఎదురుగా గుడి, ఎదురుగా బడి ఉంది, లోపల గుడి ఉంది, ఇక్కడ మద్యం షాప్ ఎలా పెడతారు అని ప్రశ్నించిన ఆమె ఇవాళ అక్కడ మద్యం షాపు తొలగించాల్సింది పోయి మద్యం షాపుతో పాటు అక్కడికి పర్మిట్ రూమ్ తీసుకొని వచ్చి రోజు వంద మంది అక్కడ నిలబడి తాగేలాగా ప్రోత్సహిస్తుంది నగర మన కడప ఎమ్మెల్యే గారు. నిజంగా ఆనాడు ఆమె చెప్పిన వాగ్దానం ఏమైంది? ఆనాడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా ఆమె పెట్టడం జరిగింది కార్నర్ మీటింగ్లో మద్యం షాపును తొలగిస్తా అని చెప్పి. కానీ ఈరోజు ఇదే మద్యం షాపుల్ని నగర ఎమ్మెల్యే గారు ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇదొక్కటే చాలదన్నట్టు రాజు పార్కు మార్గంలో దాదాపు తొమ్మిది కోట్లతో మా ఎమ్మెల్యే మా మేయర్ గారి అప్పటి హయాంలో తొమ్మిది కోట్లతో రాజు పార్కుని అలాగే అక్కడ ఉండే రోడ్డుని రాజు మార్కుల అభివృద్ధి చేస్తే ఆ రోడ్డులో ఎంతోమంది పిల్లలు, పెద్దలు, అలాగే ఆడవాళ్ళు అక్కడ సుందరీకరణ చేసి అక్కడ అందంగా పొద్దున రాత్రి వాళ్ళు అక్కడ వాకింగ్ చేసుకునే దానికి బాగుంటుంది అని ఆహ్లాదకరంగా మేము చేస్తే అక్కడికి కూడా ఇప్పుడు కడప నగర ఎమ్మెల్యే గారు అయినటువంటి మాధవిరెడ్డి గారు ఒక వైన్ షాప్ తీసుకురావడం జరిగింది. నిజంగా ఆ వైన్ షాప్ పక్కనే ఒక హాస్టల్ ఉంది, రెడ్డి హాస్టల్ అని, దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. దాని పక్కనే ఒక శివ శివ అనే స్కూల్ కూడా ఉంది. అంటే నగర ఎమ్మెల్యే గారికి స్కూళ్ళు ఉన్నా, పక్కన కుటుంబాలు నివసిస్తున్నా, పక్కన లేడీస్ హాస్టల్ ఉన్నా కూడా పట్టించుకోకుండా ఏ విధంగా మద్యం షాపుని ఎంకరేజ్ చేస్తుందో మీరందరూ మీడియా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నానామని. అదొక్కడే చాలన్నట్టు నేను ఇరవై నాలుగో డివిజన్లో ఒక మంచి మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టి తక్కువ ధరకే ప్రజలకు ఇస్తా అంటే అక్కడ స్కూల్లో పెట్టారు వీళ్ళు, అక్కడ పెట్టారు ఇక్కడ పెట్టారని ఎందుకు స్కూల్ పిల్లలకి ఇబ్బంది అవుతుందని ఒక మంచి నీరుని మేమిస్తా అంటే స్కూల్ పక్కన ఉంటే దాన్ని తీసేసిన ఎమ్మెల్యే గారు ఇవాళ అదే స్కూల్ దగ్గర అదే గుడి దగ్గర మద్యం ఎలా అమ్ముతున్నారు, అదే స్కూల్ దగ్గర అదే లేడీస్ హాస్టల్ దగ్గర బార్లు ఎలా పెడుతున్నారు? నిజంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వార్డుకు రెండు సచివాలయాలు తీసుకొని వచ్చి గ్రామ వార్డు వార్డుల అక్కడ ఉండే సమస్యలను పరిష్కరించాలని రెండు సచివాలయాలు తీసుకొని వస్తే ఇప్పటి కూటమి ప్రభుత్వం ప్రతి వార్డుకు ఒక మద్యం షాపు, ప్రతి వార్డుకు ఒక బార్ షాప్ తీసుకొని వచ్చింది. నిజంగా ఇదే మీరు చేస్తున్న అభివృద్ధి, ఇదే మీరు చేస్తున్న సంక్షేమం అని ఈ మీడియా ముఖంగా గట్టిగా అడుగుతున్నా. నగర ఎమ్మెల్యే గారు దయచేసి ఇంకా మీరు ఏ విధంగా ఏ మీరు ఇంకా ఏదో సెంటిమెంట్ డైలాగుల్ని పక్కన పెట్టి అభివృద్ధి వైపు చూడండి, సంక్షేమం వైపు చూడండి. మా అభివృద్ధి గురించి చెప్పుకుంటే చరిత్ర, ఎందుకంటే మేము ఒకటి కాదు రెండు కాదు రెండు వేల మూడు వందల కోట్లతో దాదాపు కడప నగరంలో ఒకటి కాదు రెండు కాదు పదహైదు పార్కులను మా ఐదేళ్ల హయాంలో మా మేయరు మరియు డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో మేము ప్రారంభించడం జరిగింది. అలాగే అదొక్కటే కాకుండా ఇవాళ కడప నగరంలో నీటి సమస్య లేదంటే దానికి కారణం కూడా మేయర్ గారు, అలాగే అప్పటి ఎమ్మెల్యే గారు. ఒకటి కాదు రెండు కాదు దాదాపు ఆరు నీటి రిజర్వాయర్లు ఆరు వందల కిలో లీటర్ల నుంచి పన్నెండు వందల కిలో లీటర్ల కెపాసిటీతో నీటి ట్యాంకీలు నిర్మించడం వల్లనే ఇవాళ అటు గౌస్ నగర్ అయితేనేమి, ఇటు ప్రకాష్ నగర్ అయితేనేమి, అలాగే ఇట్లా శంకరాపురం అయితేనేమి, ఇలా ఉక్కాయిపల్లి అయితేనేమి, వీళ్ళ అందరి ప్రజలకి ఇవాళ మంచినీటిని మేము సప్లై చేయగలుగుతున్నామంటే దానికి కారణం ఎవరంటే వీళ్ళిద్దరి నాయకులే. అలాంటి నాయకులపైన ఇప్పుడే చిన్న చిన్న చోటా నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం నిజంగా చాలా సిగ్గుచేటని చెప్తున్నా. నిజంగా నగర ఎమ్మెల్యే నగర ఎమ్మెల్యే గారికి ఏమైనా కడప ప్రజలపైన ప్రేమ ఉన్నా, అభిమానం ఉన్నా ఓట్లేసి గెలిపించారు కాబట్టి దయచేసి ఏ విధంగా గుడి దగ్గర బడి దగ్గర మద్యం షాపులు, అలాగే లేడీస్ హాస్టల్ దగ్గర కూడా మీరు పెట్టిన మద్యం షాపులు తొలగించి మీ యొక్క నైతికతను మీరు నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మా ప్రభుత్వ హయాంలో ఏం అభివృద్ధి చేశారని అడుగుతున్నారు. నిజంగా మా ప్రభుత్వం హయాంలో మాలాంటి యువత కోసం ఒక ఆర్కిటెక్ట్ యూనివర్సిటీ తీసుకురావడం జరిగింది. అలాగే మనం ఇవాళ చూస్తే హోమియోపతి హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఇదొక్కటే కాకుండా క్యాన్సర్ హాస్పిటల్, మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అదొక్కటే కాకుండా కడపలోనే కాదు యావత్తు మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా మెడికల్ మొట్టమొదటిసారిగా మెంటల్ అండ్ మెంటల్ హాస్పిటల్ కూడా తీసుకురావడం జరిగింది. నిజంగా ఐదు వందల కోట్లతో ఈ మూడు హాస్పిటళ్ళని నిర్మించి ప్రారంభం కూడా చేసిన చరిత్ర మా జగన్మోహన్ రెడ్డి గారిది. మాది కూడా కడప నగరంలో ఇంత అభివృద్ధి చేసిన చరిత్ర ఎప్పుడూ లేదు. మీరు పద్నాలుగేళ్ళు, దాదాపు తొమ్మిదేళ్ళప్పుడు, నాలుగేళ్ళు, ఐదేళ్ళప్పుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా మీ చంద్రబాబు నాయుడు ఉన్నారు. పద్నాలుగేళ్లలో కడప నగరంలో మీరు ఏమన్నా చేసింది ఉంటే చెప్పండి. అంతేగాని ఆ కా పిఏ గురించి లేకపోతే అప్పుడెప్పుడో జరిగిపోయిన వాటి గురించి ఎత్తడం కాదు. మీ ఏమంటారు రా మీది పొలిట్ బ్యూరో సభ్యులైన శ్రీనివాసరెడ్డి గారే చెప్పడం జరిగింది. ఏమని ఒక రెండు మూడు ప్రెస్ మీట్లలో మేము కూడా విన్నాం. ఏమంటే ఎలక్షన్ల ముందే రాజకీయాలు, ఎలక్షన్ల తర్వాత అంతా మా ప్రజలే, అంతా మా వాళ్ళే అని. అలాంటప్పుడు పాత జరిగిపోయిన వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం అవసరం లేదు. ఏమి ఉన్నా కూడా అభివృద్ధి పైన, సంక్షేమం పైనే ధ్యాస పెట్టండి అని మేము కోరుకుంటున్నాం. మీరు అభివృద్ధి చేస్తే మేము కూడా మీకు చేయూతనిస్తామని, మేము కూడా మీ వెనకాల నిలబడతామని తెలియజేసుకుంటూ, ఇంకొకసారి మాత్రం మా ఎమ్మెల్యే గురించి కానీ మా యొక్క మేయర్ గురించి కానీ కానీ మాట్లాడితే సబబుగా ఉండదు. ఏదన్నా ఉంటే ప్రెస్ మీట్ పెట్టి అభివృద్ధి గురించి చర్చ చేస్తాం రండి, సంక్షేమం గురించి చర్చ చేస్తాం రండి, మీరు ఎక్కడికి పిలుస్తారో రండి, కడప కోటిరెడ్డి సర్కిలా లేకపోతే దేవుని కడప మాసాపేట సర్కిలా, ఎక్కడికి పిలిచినా మేము రావడానికి సిద్ధం. కేవలం అభివృద్ధి పైన, సంక్షేమం పైన మాట్లాడడానికైతే మేము ఎప్పటికైనా రెడీ. అంతేగాని వ్యక్తిగత దూషణలకి, వ్యక్తిగత సెంటిమెంటల్ డైలాగులకి ఇది ఇది చేసే పద్ధతి కాదని ఈ మీడియా ముఖంగా మేము గట్టిగా తెలుసుకుంటూ, అలాగే రాబోయే కాలంలో ఖచ్చితంగా ఏవైతే కడపలో మద్యం షాపులు ఉన్నాయో అలాగే బార్లు ఉన్నాయో దానిపైన మా యువజన విద్యార్థి విభాగం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా చేపడుతుంది. రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా కార్యాచరణ మేము మొదలు పెడతాం. ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది పెట్టే ఇలాంటి మద్యంలోని కానీ ఇలాంటి బార్లు కానీ ఎటువంటి పరిస్థితిలో మేము ఎంకరేజ్ చేసే పరిస్థితి ఉండదని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ, నిజంగా కూటమి పరిపాలన ఏ విధంగా ఉందో మరొకసారి తెలుపుతున్నా. విద్యా వైద్యం ఎందుకు దండగా, మద్యం ఉంది తాగు ఫుల్లుగా అన్నట్లు ఈరోజు కూటమి పరిపాలన ఉంది. దయచేసి కడప నగర ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు, మీరు కళ్ళు తెరిచి ఈ మద్యం షాపుల్ని, ఈ బార్ల షాపుల్ని దయచేసి తొలగించాలని మిమ్మల్ని ఈ మీడియా ముఖంగా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.